నమస్తే అండి, నేను శ్రీదేవిని మాట్లాడుతున్నాను. నా పక్కనున్న అమ్మాయి పేరు కార్తిక. తను బాగా చదువుతుంది. 10thలో 88% మార్క్స్ సంపాదించుకున్నారు. అలాగే ఇప్పుడు డిప్లొమా సెకండ్ ఇయర్ కంటిన్యూ చేస్తున్నారు. వీళ్ళకి ఫాదర్ లేరు, వాళ్ళ మదర్ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్. అయినప్పటికీ కూడా ఈ అమ్మాయి చదువు పైన ఉన్న ఇంట్రెస్ట్కి వాళ్ళ అమ్మగారు ఏదో రకంగా నా కూతురు బాగా చదువుకోవాలి, నేను పడ్డ కష్టాలు నా పాపకి రాకూడదు అన్న ఒక ఫీలింగ్తో ఆమెతో మాట్లాడినప్పుడు నాకు వాళ్ళలో ఉన్న ఫీలింగ్స్ నాకు అర్థమయ్యాయి. అలాగే తను కూడా బాగా చదువుతారు కాబట్టి తను ఫైనల్గా ముందుకు వెళ్ళాలి అంటే అందరికీ కూడా ఏ విషయంలో ముందుకు వెళ్ళాలన్నా ఫైనల్గా కావాల్సిన అందరికీ ఆర్థిక డబ్బులు కావాలి. సో ఆ డబ్బులు అనేవి ఇక్కడ మాకు నా చారిటీకి తక్కువగానే ఉంటాయి, అలాగే వాళ్ళ ఇంట్లో అయితే పూర్తిగా కొంచెం తక్కువ అనమాట. సో తను పై చదువులు చదివి బాగా సక్సెస్ అవ్వాలి లైఫ్లో అని కోరుకుంటుంది. సో నా మాటలతో కాకుండా కార్తికేయని ఒకసారి మీకు పరిచయం చేసి తన ఫీలింగ్ ఏంటో మీతో షేర్ చేసుకుంటే అట్లీస్ట్ ఎవరో ఒకరు రెస్పాండ్ అయ్యి తన లైఫ్కి ఒక దారి చూపిస్తారని ఒక చిన్న చిరు ఆశతో నేను మీకు కార్తికేయని ఇలా పరిచయం చేయడం జరుగుతుంది. అమ్మ తల్లి, నీ గురించి మాట్లాడు.
అందరికీ నమస్కారం. నా పేరు కార్తిక. నేను ఇప్పుడు డిప్లొమా సెకండ్ ఇయర్ చదువుతున్నాను. నేను 10thలో 88% మార్క్స్తోని పాస్ అయ్యాను. ఇంకా మా అమ్మగారు ఫిజికల్ హ్యాండిక్యాపర్. మాకున్న ఒకే ఒక ఆర్థికంగా ఏదైనా హెల్ప్ అవుతుంది అంటే అది మా అమ్మ పెన్షనే. మిగిలిందంతా కూడా నేను నా చదువు గవర్నమెంట్ కాలేజ్లో చదువుతున్నాను కాబట్టి కొంచెం అంతో కొంత సహాయపడుతుంది. కానీ ఇప్పటికీ కూడా మాకు చాలా ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి. నేను చదువుకోవాలన్నా కనీసం ట్రాన్స్పోర్ట్ కూడా ఎఫోర్డ్ చేయలేము మేము. ఎందుకంటే మా అమ్మకు వచ్చిన 6,000తోనే ఇల్లంతా గడుస్తుంది. నెక్స్ట్ ఒక 3 నెలలకి అలాగే ట్రాన్స్పోర్ట్కి ఛార్జెస్ కట్టాలి. అప్పుడు కూడా మేము ఎవరొకరి సహాయంతోనే కట్టగలుగుతున్నాం. అడ్వాన్స్డ్ టెక్నాలజీ అంటే నాకు చాలా ఇష్టం. ఇంకా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లోని నాకు ఇంట్రెస్ట్ ఉంది. నెక్స్ట్ నేను Python, Java, C++ advanced technologies నేర్చుకోవాలనుకుంటున్నాను. దయచేసి ఎవరో ఒకరు నాకు హెల్ప్ చేస్తారని కోరుకుంటున్నాను. నెక్స్ట్ ఇప్పుడు మీరు హెల్ప్ చేసింది రేపు పొద్దున నేను ఇంకొకరికి హెల్ప్ చేస్తాను తప్పనిసరిగా. నాలా ఎవరైతే ఫ్యూచర్లో ఏ ఆడపిల్ల ఎవరైనా సరే ఆడపిల్ల అయినా
నీలాగా చదువుకోవాలని ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు ఆర్థికంగా ఇబ్బందిగా ఉంటే నువ్వు బాగా చదువుకొని డబ్బులు సంపాదించినప్పుడు వాళ్ళకి సహాయం చేయాలనుకుంటున్నావు.
ఉండే వాళ్ళకి నేను అవును.
ఓకే, సో అదండి. పోనీ ఇన్ ఫ్యూచర్ అట్లీస్ట్ వీళ్ళైనా బాగుంటే, బాగుండేటప్పుడు వాళ్ళకి ఆటోమేటిక్గా కొంచెం గుర్తుంటుంది, ఓకే నాకు నలుగురు సహాయం చేశారు కాబట్టి నేను ఈ పొజిషన్కి వచ్చాను, సో నాకు ఈ డబ్బులు ఉన్నాయి కాబట్టి నేను ఇంకొకరికి ఇస్తాను అని కొంతమంది అనుకుని అలా హెల్ప్ చేసిన వాళ్ళు కూడా చాలామంది లేకపోలేదు. పోనీ ఆ లిస్టులో తను కూడా ఉండాలని కోరుకుందాం. అంటే తను అంత బాగా సెటిల్ అయ్యి బాగా చదువుకొని బాగా సెటిల్డ్గా తన లైఫ్ ఉండాలని మనం కోరుకుందాము. సో తన బాధని, తన ఫీలింగ్స్ని ఎవరైనా కనుక మనసుకి తాకినట్లు అనిపిస్తే తప్పకుండా కనబడుతున్న కాంటాక్ట్ నెంబర్కి మీరు మాకు వాట్సాప్లో రెస్పాండ్ అవ్వండి. ఈ అమ్మాయికి ఏ విధంగా నన్ను హెల్ప్ చేయాలనుకుంటే కనుక చిన్న చిరు సహాయం ఏదైనా మీకు తోచింది చేయండి. తన లైఫ్కి తను చిన్నప్పటి నుంచి పాపం వాళ్ళ మదరు, తన మదర్ సపోర్ట్తోనే మాత్రమే తను ఈ వరకు ఇంతవరకు వచ్చారు. ఇన్ ఫ్యూచర్ అదే బాధలు కంటిన్యూ అవ్వకుండా తన లైఫ్ బాగుండాలి, తనకు మంచి ఫ్యామిలీ క్రియేట్ అవ్వాలి, తను మంచిగా సెటిల్ అవ్వాలి అన్న ఒక ఆశ. నాకు కూడా ఒక ఆడపిల్లగా చిన్న స్వార్థం, నా పక్కన ఇంకో ఆడపిల్ల కూడా బాగుండాలి అన్న ఆశతో నేను ఇట్లా ఈ అమ్మాయిని పరిచయం చేస్తున్నాను. సో నా చారిటీలో కనుక బోల్డ్ అంత అమౌంట్ ఉంటే నేను అసలు వేరే వాళ్ళని కూడా నేను అడగను. స్టిల్ ఇప్పుడు కూడా నేను నా కోసం అడగట్లేదు, కార్తిక లైఫ్ కోసం అడుగుతున్నాను. తనకి ఏదైనా ఫేవర్ చేయాలనుకుంటే తప్పకుండా మీ యొక్క సపోర్ట్ మాకు అందించండి. Thank you.
Thank you.